Hi, hello, welcome to today tomorrow. Chintapandu Naveen alias Teenmar Mallanna journalism ముసుగులో దందా చేస్తున్నాడా? అసలు ఏంటి ఈయన కెరీర్ గ్రాఫ్ ఏంటి? ఈయన ఎందుకు ఒకానొక అధికార పార్టీ అంటే ఇంతెత్తున ఎగిసిపడతాడు? ఆయన ఒకానొక రోజుల్లో తాను చేసే ఛానల్ ద్వారా ఎంతో గొప్పగా పొగిడిన ఒకానొక సీఎం కేసీఆర్ని ఈ రోజున ఎందుకు అంత తెగుడుతున్నాడు? బాతాల పోషెట్టి అంటాడు, ఆ తర్వాత ఆయన మంత్రులందరినీ పాల మల్లన్న అంటాడు, ఆ తర్వాత ఆలుగడ్డల సీనన్న అంటాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు కేటీఆర్కు ఒక పేరు పెడతాడు, హరీష్ రావుకు ఒక పేరు పెడతాడు, కవితకు ఒక పేరు పెడతాడు. రకరకాల చిత్ర విచిత్ర విన్యాసాలతో మాటలతో విరుచుకుపడి అన్పార్లమెంటేరియన్ వర్డ్స్ వాడుతూ జర్నలిజం యొక్క గీత దాటి బయటికి వెళ్ళిపోతూ రకరకాల విన్యాసాలు చేస్తూ ఇలాంటి ఒక పెద్ద స్క్రీన్ పెట్టుకొని వాటి మీద తానేదో పెద్ద చెప్పేవన్నీ అచ్చమైన నిజాలే అన్నట్టు ఇటు టిక్కులు కొట్టుకుంటూ రాస్తూ ఏవేవో చేస్తూ ఉంటాడు కదా. ఇంతకీ ఈయన కెరీగ్రాఫ్ ఏంటి, ఈయన ఏం చేస్తే ఇక్కడ వరకు వచ్చాడు అనేది చూస్తే, ఈయన ఫస్ట్ ఎన్టీవీలో ఒక స్క్రోలింగ్ జర్నలిస్టు, సాధారణ స్క్రోలింగ్ జర్నలిస్ట్. అక్కడి నుంచి V6కి వెళ్ళాక జజ్జనకరి జనారే, ఆ తర్వాత తీన్మార్ మల్లన్న ఇలాంటి షోలు చేయడం మొదలుపెట్టి కొద్దిగా క్లిక్ అయ్యాడు. మామూలుగా V6 అనేది ఎందుకు పెట్టారు అంటే, V6 Vivek Venkataswamy అనే ఆయన్ని వచ్చే రోజుల్లో ఎమ్మెల్యే నుంచి ఎంపీ నుంచి ఆ తర్వాత సీఎంగా చేద్దాము, దళిత ముఖ్యమంత్రి తొలి దళిత ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రానికి అందిద్దామని మొదలైన V6 లాస్ట్కి తీన్మారు మల్లన్న ఒకడు, ఆ తర్వాత బిత్తిరి సత్తి ఒకడు, వీళ్ళందరినీ పెద్ద ఇదిగా చేసింది అనమాట. అంటే సెలబ్రిటీని చేసింది. ఆమె కత్తి కార్తీక ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, రాములమ్మ, వీళ్ళందరూ చాలా పెద్ద ఫేమస్ అయ్యే వరకు ఒక క్యారిడార్ని ఏర్పాటు చేసింది తప్ప వెంకట వివేక ఆయన వెంకట స్వామి యొక్క కొడుకు వివేక్ ఇంతవరకు ఏ రాజకీయ పదవి పొందలేదు. పాపం ఆయన కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్కి వెళ్ళి, టీఆర్ఎస్ నుంచి ఆ తర్వాత బీజేపీకి ఇచ్చి మళ్ళీ ఇప్పుడు కింద మీద పడుతున్నాడు. ఆయన ఏమవుతాడో ఆయనకే తెలియట్లేదు. మామూలుగా ఆయన్ని ప్రొజెక్ట్ చేయడం కోసం పెట్టుకున్న V6 channel ఇదిగో ఇలాంటి వాళ్ళని ప్రొజెక్ట్ చేసి లాస్ట్కి ఏంటంటే మిస్ఫైర్ అయ్యింది అన్న పేరు సాధించింది. ఇది వేరే కథ. ఇప్పుడు ఈయన తాను తీన్మార్ మల్లన్నగా చేసిన వేషాలు, ఆడిన ఆటలు పాటలు ఇవన్నీ కొద్దిగా తెలంగాణ జనసామాన్యంలోకి మంచి యాసతో కూడిన ఇతని యొక్క హావభావ విన్యాసాలు సాధారణ జనసామాన్యంలోకి వెళ్ళడము, దీంతో ఈయనకి కొంత పేరు వచ్చింది. పేరు వచ్చిన వెంటనే ఇతను ఏం చేశాడంటే 2015లో టీఆర్ఎస్ ఈ రోజుటి బీఆర్ఎస్ నుంచి గ్రాడ్యుయేట్ ఎన్నికల టికెట్ని ఆశించాడు. ఆశించిన వెంటనే ఇలాంటి సాదా సీదా ఒకానొక యాంకర్ కుర్రోడు ఈ విధంగా గ్రాడ్యుయేట్ ఎన్నికలకే టికెట్ ఆశించడం అన్ని పెద్ద సీరియస్గా తీసుకోలేదు బీఆర్ఎస్. ఈరోజు బీఆర్ఎస్, ఆనాటి టీఆర్ఎస్ పార్టీ. దీంతో ఇతను ఏం చేశాడంటే తన కులం కార్డుని ఇక్కడ వాడాడు. పొన్నాల లక్ష్మయ్య అనే ఒకానొక సీనియర్ కాంగ్రెస్ లీడరు, ఆ రోజుల్లో పీసీసీకి కూడా పనిచేసిన ఆయన, ఈయనది ఆయనది ఒకే కులం ద్వారా ఆ కులం కార్డు వాడి అక్కడి నుంచి కాంగ్రెస్ నుంచి టికెట్ సాధించాడు, పోటీ చేశాడు. అయిపోయింది, పక్కన పెట్టండి. అక్కడ కూడా ఫెయిల్. కట్ చేస్తే 2018లో టీజేఎస్లో కోదండరాం పార్టీలో చేరాడు. కోదండరాం పార్టీలో చేరి అక్కడ ఇమీడియట్గా 1 లక్ష రూపాయలు విరాళం ప్రకటించేశాడు అన్నమాట. అరే ఆహా ఓహో అన్నారు అందరూ, అబ్బా అద్భుతం అన్నారు. అక్కడి నుంచి కట్ చేస్తే హుజూర్ నగర్ ఉప ఎన్నిక వచ్చింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎంపీగా గెలవడం వల్ల ఆ టికెట్ తన భార్యకి ఇప్పించుకొని ఆయన అక్కడి నుంచి పోటీ చేస్తే అక్కడ రేవంత్ అమ్ముల పొదిలో ఒక బాణంగా మారి ఆయన పావుగా ఉండి రంగంలోకి దిగి ఎలాగైనా సరే ఉత్తమ్ భార్యని ఓడించాలని ఒకానొక తీవ్ర యత్నం చేసి అక్కడ బొటాబొటిగా 600 ఓట్లను మాత్రమే సాధించిన ఒకానొక చరిత్ర చింతపండు నవీన్ది. ఇది రాజకీయ చరిత్ర.
ఒక మీడియా సంస్థను నడిపే తీన్మార్ మల్లన్నను గూండాలు ఎత్తుకపోయారా, నేరగాళ్ళు కిడ్నాప్ చేసిండ్రా, పోలీసులు అరెస్ట్ చేసిండ్రా, ఇంతవరకు స్పష్టత లేదు. ఇది తీవ్రమైన నేరము. ఈ నేరానికి ప్రభుత్వమే పాల్పడ్డట్టుగా మాకు కనిపిస్తుంది. ఎందుకంటే పోలీసులు ఇంతవరకు మాకు అందుతున్న సమాచారం మేరకు అరెస్టు చూపించలేదు. లేదు, ఎవరైనా నేరగాళ్ళు తీన్మార్ మల్లన్నను కిడ్నాప్ చేసి తీసుకెళ్తే కేసైనా నమోదు చేయాలి. అంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని వ్యతిరేకించే వాళ్ళు కానీ, ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను ప్రశ్నించిన వాళ్ళ మీద అన్ని రకాలుగా దాడులు జరుగుతున్నాయి. తీన్మార్ మల్లన్నకు ఏ చిన్న అపాయం జరిగినా కేసీఆర్ కుటుంబమే బాధ్యత వహించాలి. తెలంగాణ సమాజం అంతా ప్రభుత్వం చేతిలో కీలుబొమ్మలుగా మారిన పోలీసులు ఏ విధంగా వ్యవహరిస్తున్నారో సమాజం గమనిస్తుంది, గమనించాల్సిన అవసరం ఉంది. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, తీన్మార్ మల్లన్నను ఎక్కడి నుంచి అయితే ఎత్తుకపోయినరో మళ్ళీ అక్కడికే తెచ్చి విడిచిపెట్టండి. మీరేమైనా కేసులు నమోదు చేస్తే 41 సిఆర్పిసి ప్రకారం తీన్మార్ మల్లన్నకు నోటీస్ ఇవ్వండి, చట్టబద్ధంగా మీరు విచారణ చేయండి, చట్టబద్ధంగా teenmar mallanna ఎదుర్కొంటాడు. వారి కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా అండగా ఉంటుంది. ఏదైనా తీన్మార్ మల్లన్న మీద ఆరోపణలు ఉంటే చట్ట ప్రకారమే ప్రభుత్వం వ్యవహరించాలి తప్ప ప్రభుత్వమే కిడ్నాపులు చేయడము, ప్రభుత్వమే దాడులు చేయడం అనేది ఇది ఎవరు క్షమించరాని నేరం.
2019-20లో అనుకుంటా ఇండిపెండెంట్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేశాడు. ఇక్కడ దాదాపు తను ఇంతకుముందు ఆ పార్టీలో చేతనన్న కోదండరామునే ఓడించినంత పనిచేసి ఆయన్నే పక్కన పెట్టి ఈయన గెలిచేస్తాడేమో అన్నంత ఒకానొక దీన్ని తీసుకొచ్చాడు, హైప్ని. ఇక్కడ చాలా పెద్ద విజయం అని చెప్పాలి కెరీర్ పరంగా, పొలిటికల్ కెరీర్ పరంగా చింతపండు నవీన్కి నిజంగానే అది చాలా పెద్ద పెద్ద ఇదన్నమాట, అచీవ్మెంట్. కట్ చేస్తే వెంటనే అమిత్ షా యొక్క నేతృత్వంలో ఆయన సమక్షంలో బీజేపీలోకి చేరాడు. బీజేపీలో చేరాడు, కొన్ని రోజులు ఉన్నాడు. ఇంతలో ఏమైందో ఏమో వెంటనే పార్టీ నుంచి బయటకు వచ్చేసాడు. ఆ తర్వాత నాన్ జర్నలిస్టిక్ వర్డ్స్ని ఈ జనసామాన్యుల్లోకి పంపడంలో తాను ఎప్పటి నుంచో చేస్తున్న ఒకానొక మార్నింగ్ న్యూస్, ఈ పేపర్ షో ద్వారా జనాన్ని ఒకటే రెచ్చగొట్టడము, యాంటీ టీఆర్ఎస్ యాంటీ కేసీఆర్గా ఉండి వాళ్ళందరినీ అట్రాక్ట్ చేయడము. ఈయన మార్నింగ్ షోకి నిజంగానే చాలా పెద్ద ఎత్తున లైవ్ వ్యూవర్షిప్ ఉంటుంది అనమాట. 11,000, 12,000, 15,000, 18,000, 20,000 బీభత్సంగా చూస్తారు ఈ షోని. అలా క్లిక్ అయ్యి అక్కడి నుంచి ఇతను ఏం చేసేవాడు అంటే ఒకటే తిట్లు. అంటే ఈ తిట్లకు కారణం ఏంటి అంటే ఆ రోజున తనకి టికెట్ ఇవ్వలేదు, దీన్ని మైండ్లో పెట్టుకొని అక్కడి నుంచి కొట్టిన కొట్టుడు కొట్టకుండా కొట్టుకుంటూ వస్తే ఒకటే గొడవలు. ఎవరికి? టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ చింతపండు నవీన్కి వాళ్ళు చాలా కేసులు పెట్టారనేది ఒక ఇది. చాలామంది మీద ఇతను తన యొక్క మాటల ప్రయోగాలు, తన యొక్క ఏవేవో ఆ ప్రజెంటేషన్లు ఇవన్నీ చేయడము, ఇదిగో ఆధారాలంటూ చూపించడము, బూచిగా చేయడము, వాళ్ళ కబ్జాలు అంటాడు, వీడి ఇవి అంటాడు, వాళ్ళ అంటాడు, ఇవన్నీ చాలా గందరగోళాలు చేస్తే ఫైనల్గా ఇతని మీద ఇతని దగ్గరున్న మనుషులే కంప్లైంట్ చేయడం ద్వారా ఇతను పోలీసు స్టేషన్ల చుట్టూ తిరగడము, జైలు పాలవడము, ఇవన్నీ చాలా గందరగోళాలు జరగడం మొదలుపెట్టినాయి. ఇప్పుడు కూడా తాజాగా చింతపండు నవీన్ని అరెస్ట్ చేసి లోపలేసి మొత్తం చింతపండు మొత్తం పిండారు అనేది ఒకనొక సోషల్ మీడియాలో నడుస్తున్న ట్రోలింగ్. ఇలాంటి కండిషన్లో చింతపండు నవీన్ను అసలు జర్నలిస్టా, పొలిటీషియనా, జర్నలిజం ముసుగులో ఇతను చేస్తున్నది సరైందేనా, ఇతని భాష ఏంది, హావభావ విన్యాసాలు ఏంటి, తాను పెద్ద జర్నలిస్ట్నని చాలామందికి చెప్పుకుని తిరిగే ఇతను వాడే భాష కరెక్టేనా, చేస్తున్న ప్రజెంటేషన్ కరెక్టేనా, నీ దగ్గర ప్రభుత్వం తరఫు నుంచి ఏదైనా తప్పులు జరుగుంటే ఆధారాలు సహా బయట పెట్టడం, లేకపోతే ఒకవేళ నిజంగా గవర్నమెంట్, ఇప్పుడు టీఆర్ఎస్ ఏమడుగుతుందంటే ఈయన్ని, నిజంగా గవర్నమెంట్ చేసిన తప్పుల గురించి నువ్వు మాట్లాడుతున్నావు ఒక రాజకీయ నాయకుడిలాగా, నిజంగా నువ్వు జర్నలిస్ట్ అయితే ఫస్ట్ ఇప్పటి వరకు గవర్నమెంట్ ఎన్ని మంచి పనులు చేసిందో వాటి గురించి కూడా చెప్పు అని టీఆర్ఎస్ ఇతన్ని అడుగుతోంది. కానీ ఇతను ఏంటంటే మనం ఎకాఎకిన తిట్టి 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 పొట్టు పొట్టు తిట్టుండు అని అంటారే, అట్లా పొట్టు పొట్టుగా తిట్టేస్తున్నాడు టీఆర్ఎస్ ఈరోజు బీఆర్ఎస్ని. ఇది ఇతని యొక్క కెరీర్ గ్రాఫ్. ఈ కెరీర్ గ్రాఫ్లోంచి అతను ఎలా బయటపడతాడు? పొలిటీషియన్గా రేపు నేను కేసీఆర్కి మించిన పొలిటీషియన్ అయిపోతాను అని చాలా సందర్భాల్లో ఆయన చెప్పుకోవడము, ఆత్మీయ సమ్మేళనాలు, కుల సమ్మేళనాలను ఇవన్నిటిని పెట్టుకొని తిరగడము, ఈయన ఫ్యామిలీ లైఫ్లో కూడా ఒక ఇది ఉండడము, ఇది కులాంతర వివాహాలు ఉండడము, తన యొక్క భార్య డ్యూటీకి వెళ్ళినా వెళ్ళకపోయినా జీతాలు వేయించుకునే విధంగా దందా చేయడము, ఇలాంటి చాలా ఆరోపణలు ఉన్నాయి ఆయన మీద. వీటన్నిటి మీద ఆయన సమాధానాలు రేపు చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది కదా, ఎందుకు చెప్పుకోడు? తన మీద కూడా తను ఇలాంటి ఒక ప్రజెంటేషన్ ఎందుకు ఇవ్వడు అనేది ఇప్పుడు సోషల్ మీడియా సమాజం అడుగుతున్న విధం. దీన్ని బట్టి ఆయన ఎలాంటి ఆన్సర్ ఇస్తాడో, ఇట్లాగే మార్నింగ్ షోలో ఒక షోలో బోర్డు పెట్టుకొని ఇలాంటి స్కెచ్ ఒకటి పెట్టుకొని బరా బరా గీకి చింతపండు నవీన్ ఇది, ఈ నవీను ఇక్కడిక్కడ ఇవి చేశాడు దందాలు, ఇక్కడిక్కడ వీళ్ళని బ్లాక్మెయిల్ చేశాడు, ఇక్కడిక్కడ అవి చేశాడు అని ఎందుకు ఆయన చెప్పుకోడు అని బీఆర్ఎస్ నుంచి వస్తున్న వినిపిస్తున్న ఆరోపణ. వీటికి చింతపండు నవీన్ నుంచి సమాధానం వస్తుందని ఆశిద్దాం. సెలవు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.